హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు ఇంకెవరిని మేడం అని పిలవరు. ఒకవేళ చూసేవాళ్ళు కనుక లేడీస్ అయితే మేడం అని ఎవరైనా మిమ్మల్ని పిలిస్తే చీ అవతల సన్నాసి అని వాళ్ళని మీరు తిడతారు. ఇందుకు ఏముంది ఈ మేడం అనే పదంలో అంటే, కొన్ని వందల సంవత్సరాల క్రితం మేడం అనే పదం ఎలా మొదలైంది అన్నదే ఈ వీడియో. చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఒక వేశ్య గృహాన్ని నిర్వహించే ఒక మహిళ, ఒక బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో 20 మంది వేశ్యలు ఉన్నారు. ఈ 20 మంది వేశ్యలని మేనేజ్ చేస్తూ ఒక మహిళ ఉంటుంది. ఈ మహిళని, ఈ మెయిన్ క్యాండిడేట్ని వచ్చిన కస్టమర్లు కానీ ఈ 20 మంది వేశ్యలు కానీ ఈవిడని పేరుతో పిలవడానికి వీల్లేదు. ఉదాహరణకి సుబ్బమ్మ అనుకుందాం. సుబ్బమ్మ అని కానీ, సుబ్బమ్మ గారు అని కానీ, ఏవండి అని కానీ పిలవకూడదు. మేడం అని పిలిచేవాళ్ళు. ఈ వేశ్యలు ఈ వేశ్య గృహాన్ని నిర్వహించే ఆ సుబ్బమ్మని మేడం అని పిలిచేవాళ్ళు. వచ్చిన కస్టమర్లు కూడా మేడం ఫలానా పార్టీ ఉందా, కొత్త పిట్టలు ఏమైనా ఉన్నారా, కొత్త ప్యాసింజర్లు ఉన్నారా అంటూ ఈ మేడం అనే పదాన్ని సంబోధించేవాళ్ళు. కాస్త ఊపిరి తీసుకోండి. ఇప్పుడు పెద్ద భిక్షగాడిని చిన్న భిక్షగాడు కూడా మేడం అని పిలుస్తున్నాడు. దీన్ని తెలుగు వాళ్ళు బాగా వంట పట్టించుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో జరిగినది ఈ సంఘటన. అక్కడ ప్రాస్టిట్యూషన్ నిర్వహించే వాళ్ళని మేడం మేడం అని పిలుచుకుంటారు. మనము బ్రిటిష్ వారు ఇండియాకి రాకముందు మేడం అనే పదమే లేదు, సార్ అనే పదమే లేదు. అయ్యగారు, అన్నగారు, అమ్మగారు, చెల్లెమ్మ, అక్కయ్య గారు అంటూ అచ్చ తెలుగులో ఆంధ్ర, తెలంగాణ వాళ్ళు పిలుచుకునేవాళ్ళు. తమిళ్ వాళ్ళు తమిళ్ లాంగ్వేజ్లో అమ్మ, అయ్య అంటూ పిలుచుకునేవాళ్ళు. ఇలా భారతదేశంలో ఎవరి ప్రాంతానికి తగ్గ భాషలో వాళ్ళు మాట్లాడుకుంటూ పలకరించుకుంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఈ సన్నాసులు, ఈ మేడం గాళ్ళు, సార్ గాళ్ళు ఇక్కడికి వచ్చారో అప్పటి నుంచి పదాలకు అర్థం మారిపోయాయి. దేవుడిని సైతం దూషించే వాళ్ళ భాషని మనం అంటబట్టించుకొని మనం కూడా మేడం మేడం అని పిలిపించుకుంటున్నాం. నిజానికి మేడం అనే మాట ఎలా వచ్చింది అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.